ఫ్రెండ్స్, ఉద్యోగుల కాళ్ళు పట్టుకుంటున్న YCP నేతలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పోస్టల్ ఓట్లకు వైకాపా నాయకుల పాట్లు, కుప్పంలో ఓటర్ల కాళ్లు మొక్కిన వైనం. పోస్టల్ బ్యాలెట్ ఓటర్ల కోసం వైకాపా శ్రేణులు పడరాని పాట్లు పడుతున్నారు. వైకాపాకు ఓటు వేయాలని కోరుతూ చిత్తూరు జిల్లా కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాల పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద ఆ పార్టీ కార్యకర్తలు ఉద్యోగ ఉపాధ్యాయుల కాళ్లు మొక్కుతూ సాష్టాంగ ప్రమాణాలు అయితే చేశారని చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కుప్పంలోని పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్ కాళ్లు పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్న వైకాపా నాయకులు. ఈ ఘటన సోమవారం చోటు చేసుకోగా చిత్రాలు మంగళవారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. తమ సమస్యలపై గొంతెత్తి అరిచినా పోరాడినా పట్టించుకొని వైకాపా ప్రభుత్వం ఇప్పుడు ఓట్ల కోసం కాళ్లపై పడుతోందని ఉద్యోగ ఉపాధ్యాయ అంగన్వాడీల నాయకులు పేర్కొంటున్నారు. ఇక పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు సంబంధించి జరిగిన పొరపాటుకు బాధ్యులైన నాదెండ్ల తహసీల్దార్ వరకుమార్ను సస్పెండ్ చేయడంతో పాటు రిటర్నింగ్ అధికారి నారదమునికి షోకాజ్ నోటీసులు ఇచ్చినట్లు కలెక్టర్ లోతేటి శివశంకర్ గారు పేర్కొన్నారు. ఇక పోస్టల్ బ్యాలెట్ ఓటర్ల జాబితాలో పేర్లు గల్లంతు కావడంపై ఉద్యోగులు బగ్గుమన్నారు. కాకినాడలోని పిఆర్ ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రంలో మంగళవారం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముమ్మిడివరం, అమలాపురం, పి గన్నవరం, రాజోలు, కొత్తపేట, రామచంద్రపురం, మండపేట నియోజకవర్గాలకు చెందిన ఉద్యోగులకు అవకాశం కల్పించారు. కానీ ఓటర్ జాబితాలో కొందరు పేర్లు లేకపోవడంతో నిరసన తెలిపారు. దీంతో వారి నుంచి మళ్లీ దరఖాస్తులు స్వీకరించారు. వీరందరూ కూడా బుధవారం మళ్లీ ఇక్కడే ఓటు వేసేలాగా ఏర్పాటు చేస్తామని అధికారులు చెప్పడంతో గందరగోళానికి తెరపడింది.